ఆరుద్ర, ఈ ఏడు పంటలు బాగా పండుతాయి కదా, ఏం చేద్దామంటావు?
ముందు పంట సొమ్ము చేతికి రానియండి.
అలా కాది, మనం శ్రీరామనవమి వస్తుంది కదా, అన్నదానం చేద్దాం అనుకుంటున్నాను.
బావుంది. ఆలు లేదు చూలు లేదు, పుట్టబోయేవాడి పేరు సోమలింగం అన్నాడట వెనకటికి మీలాంటివాడే. అనగనగా మండపేట అనే ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో శంకరయ్య, కనకయ్య అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్లు. శంకరయ్య భార్య సరోజిని, కనకయ్య భార్య ఆరుద్రమ్మ. అన్నదమ్ములు ఇద్దరు విడిపోయి వేరే కాపురాలు పెట్టారు. అప్పుడు శంకరయ్య,
ఏమోయ్, ఈసారి సమయానికి వర్షాలు పడ్డాయి, పంట దిగుబడి బాగా వస్తోంది.
అవునండి, ఏదో ఆ భగవంతుడి దయ.
మనం ఈసారి శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం చేద్దాం అనుకుంటున్నాను, నువ్వేమంటావు?
సరే అండి, అలాగే చేద్దాం.
ఆరుద్ర, ఈ ఏడు పంటలు బాగా పండుతాయి కదా, ఏం చేద్దామంటావు?
ముందు పంట సొమ్ము చేతికి రానియండి.
అలా కాది, మనం శ్రీరామనవమి వస్తుంది కదా, అన్నదానం చేద్దాం అనుకుంటున్నాను.
బావుంది. ఆలు లేదు చూలు లేదు, పుట్టబోయేవాడి పేరు సోమలింగం అన్నాడట వెనకటికి మీలాంటివాడే.
అసలు ఏమంటున్నావు? సరిగా అర్థమయ్యేలా చెప్పేశావు.
ఆ డబ్బులొస్తే బంగారు కాసుల పేరు చేయించుకుందామని నేను ముందే నిర్ణయం తీసుకున్నాను.
నువ్వు నిర్ణయం తీసుకుంటే సరిపోతుందా? నాకేం చెప్పనవసరం లేదా?
మీరు ఏమి సరిగ్గా ఆలోచించరు కనుకే నేను నిర్ణయం తీసుకున్నాను. ఇద్దరు మొగుడు పెళ్ళాలు గట్టిగా వాదించుకోవడం పక్క ఇంట్లోనే ఉన్న శంకరయ్య, సరోజనమ్మకు వినపడతాయి. అప్పుడు శంకరయ్య,
వీళ్ళిద్దరూ ప్రతి చిన్న విషయానికి ఇలా అని కీచులాడుకుంటున్నారే.
పిల్లల పుట్టాక వాళ్లే మారతారులేండి. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి.
ఏవే, ఈ మాట విన్నావా? బయట రచ్చబండ దగ్గర అనుకుంటే విన్నాను.
ఏమిటండి, నాకు చెప్పండి.
ఇంకొక రెండు రోజుల్లో అకాల వర్షాలు పడతాయని జమీందారు గారి దగ్గర చరవాణిలో చెప్పారంట. అక్కడ పాలేరు రచ్చబండ దగ్గర చెప్తుంటే విన్నాను.
దేవుడా, పంట చేతికొచ్చే సమయం ఇప్పుడు అకాల వర్షాలు పడితే ఎలాగా తండ్రి?
మరేం చేస్తామే, దైవ నిర్ణయం. ఆరుద్ర, అకాల వర్షాలు వస్తాయంటున్నారు, పంట చేతికొచ్చే సమయంలో ఇలా జరుగుతుందేంటి?
నేను ముందే ఊహించానులేండి.
నువ్వెప్పుడు మంచిగానే ఊహించవా?
ఉరుమురిమి మంగళ మీద పడినట్లు నా మీదెందుకండి కోపమవుతారు? నేనేం చేశాను?
నీకు చెప్పాను చూడు, నాది బుద్ధి తక్కువ, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి.
ఏడుస్తూ, ఇలా అయితే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. శంకరయ్య సరోజనమ్మకి ఈ వాదన వినిపిస్తుంది. ఏవండి, మీరైనా మీ తమ్ముడికి కొంచెం సర్ది చెప్పండి. ఎల్లండి.
భార్యాభర్తల మధ్య గొడవలు నన్నేంటి మాట్లాడమంటావు చెప్పు.
ఎవరు ఒకరు తగ్గితేనే గొడవలు పోతాయండి. మీ తమ్ముడికి కాస్త చెప్పండి.
సరేలే, కాసేపు పోయాక వెళ్తాను.
కొంతసేపటి తర్వాత శంకరయ్య కనకయ్య దగ్గరికి వెళ్తాడు.
తమ్ముడు, నీతో కొంచెం మాట్లాడాలి, బయటకు అలా వస్తావా? సరే అన్నయ్య, వస్తాను. ఆలు మగలు అన్నాక ఇద్దరు ఆలోచనలు ఒకేలా ఉండవు. నువ్వు తనని ఏమి అనొద్దు, కొంచెం సర్దుకుపో. సరే అన్నయ్య, పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నావు కదా, వెంటనే వేరే కాపురం పెట్టే వరకు ఒప్పుకోనే లేదు. అలా అని వేరే కాపురం పెట్టినా నన్ను ఏదో ఒక మాటలతో సతాయిస్తూనే ఉంది. మనుషులందరూ ఒకేలా ఉండరు తమ్ముడు, ఎవరు ఒకరు సర్దుకుపోవాలి. సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టే ఉండడానికి ప్రయత్నిస్తాను. తమ్ముడు, రచ్చబండ దగ్గర అనుకుంటుంటే విన్నాను. నేను కూడా విన్నానన్నయ్యా. ఈ అకాల వర్షాలేంటో, పంట దిగుబడి ఏమవుతుందో అని ఆందోళనగా ఉందన్నయ్యా నాకు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను తమ్ముడు. చేతికి వచ్చే పంట రాకపోతే ఎలా ఈ సంవత్సరం అంతా ఖర్చులు, ఈ ఎలాగ డబ్బులు చేయాలో, ఎలా డబ్బులు సర్దాలో అర్థం కావడం లేదు నాకు. ఇద్దరం సాయంత్రం కలిసి కూర్చొని ఏదైనా ఉపాయం ఆలోచిద్దామన్నయ్యా. సరే తమ్ముడు, మనం బాకీ డబ్బులకి వడ్డీ చెల్లించాలి, గుర్తుంది కదా? గుర్తుందన్నయ్యా, సాయంత్రం కలుద్దాము.
ఏవండి, వచ్చేశారా? మీ తమ్ముడితో మాట్లాడారా?
మాట్లాడాని, తనే సర్దుకుపోతానని చెప్పాడు.
నాకు తెలుసండి తానే సర్దుకుపోతాడని, మీ తమ్ముడు మీ మాటని అడ్డు చెప్పడని, మీ ఇద్దరూ రామ లక్ష్మణుల్లా ఉండాలని అత్తగారు మహాతల్లి ఏ లోకంలో ఉన్నారో ఎప్పుడూ కోరుకునేవాళ్ళు. కాని అలా వేరువేరు కాపురాలు పెట్టుకుని ఉంటున్నాం మా తోడి కోడలు మూర్ఖపు ఆలోచనల వల్ల.
సరేలే ఊరుకో, గట్టిగా మాట్లాడకు, వింటే బాధపడతారు. ముందు మొన్న చేసిన పొంగడాలు తీసుకొనిరా, కలిసి తిందాం.
ఈ అకాల వర్షాలని నేను ఆందోళన పడుతుంటే కలిసి పొంగడాలు తింటామంటారేంటండి?
నేను అదే విషయం చెప్దాం అనుకుంటున్నానే.
సరోజినికి తమ్ముడు నేను సాయంత్రం మళ్ళీ కలిసి ఈ విషయం మాట్లాడుకుందామని అనుకుంటామని, తమ్ముడు వస్తాడు, ఇద్దరం కలిసి బయటికెళ్తాం అని చెప్తారు. ఆ తర్వాత మరుసటి రోజు సాయంత్రం కనకయ్య,
అన్నయ్య, బయటకి అలా పొలం దాకా వెళ్దామా?
ఆగు నాయనా, కొంచెం పాయసం చేశాను, నువ్వొస్తావని మీ అన్నయ్య చెప్పారు.
మీకు ఎంత అభిమానం వదినా, నాకు తల్లి లేని లోటు తీర్చావు. కానీ నేనే నా పెళ్ళయ్యాక వేరే కాపురం పెట్టాను.
నువ్వు కావాలని చేయలేదు కదా నాయనా, నా చెల్లి నెమ్మదిగా తెలుసుకుంటుందిలే, అప్పుడు మళ్ళీ అందరం కలిసే ఉంటాము.
ఏదో మీ మాట చలవ వలన అలా జరిగితే అంతకంటే నాకు కావాల్సింది ఏమీ లేదు వదినమ్మా. ఈ అమ్మ కోరిక నెరవేరుతుంది. అయిపోయాయా వదిన మరుదుల కష్ట సుఖాలు? వెళ్దామా తమ్ముడు?
సరోజిని అలా బయటికెళ్ళొస్తామని చెప్తారు. సరేనండి.
వెళ్ళేస్తాం వదినా.
సరే బాబు.
తమ్ముడు, ఒకవేళ పంట నష్టం వస్తే ఏం చేద్దాం? అన్నయ్య, రాత్రంతా నేను ఇదే ఆలోచించాను. చెరువులు వేలం వేస్తారు కదా ప్రతి సంవత్సరం. అవును తమ్ముడు. మరి ఈ సంవత్సరం మనం వేలంలో పెద్ద చెరువు, చిన్న చెరువు తీసుకుందామా? సరే తమ్ముడు, కానీ దానికి డబ్బులు ఎలా సర్దుతాం? బంగారం మన ఊర్లోని సిటీ దగ్గర పొద్దు పెట్టి డబ్బులు తీసుకుందాం అన్నయ్య. కానీ తమ్ముడు, నా మరదలు ఒప్పుకోదేమో, మళ్ళీ మీ ఇద్దరి మధ్య గొడవలవుతాయి. వద్దులే తమ్ముడు, వేరే ఏదైనా ఆలోచిద్దాం. మనం ఇప్పుడు బంగారం తాకట్టు పెట్టడం తప్ప మనకు వేరే దారి లేదన్నయ్యా. సరే తమ్ముడు, మీ వదిన బంగారం మొత్తం పెట్టేద్దాం. ఆ డబ్బులతోనే చెరువు వేలం పాడేద్దాం. ఆ తర్వాత విడిపించుకోవచ్చు. మీరు వదిన నాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళన్నయ్యా. నా కుటుంబం బాగు కోసం ఎంతో తప్పిస్తారు. మరీ మంచితనాన్ని నా భార్యకు అర్థమయ్యేలాగా ఆ భగవంతుడు ఎప్పుడు తెలియచెప్తాడు? నీ భార్య అమాయకురాలు తమ్ముడు, కొన్ని రోజులు పడుతుందిలే వాస్తవానికి తెలుసుకోవడానికి. కాబట్టి నువ్వేమీ దిగులు పడకు. మళ్ళీ మనం కలిసి ఉండే మంచి రోజులే వస్తాయి.
ఇద్దరు అన్నదమ్ములు ఎవరికి వారు ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. ఏవండి, ఏం ఆలోచించారు? మీ తమ్ముడు ఏమన్నాడు?
మన దగ్గర ఉన్న బంగారం అంతా పద్దు పెట్టి పెద్ద చెరువు చిన్న చెరువు వేలంపాట్లో తీసుకుందాం అనుకుంటున్నాం. ఆ తర్వాత వచ్చిన రాబడితో నీ బంగారు విడిపించేయచ్చు. అదేవిధంగా అప్పులు కూడా తీర్చేయచ్చు.
సరే అండి, కానీ మీ మరదలు ఒప్పుకుంటుందా బంగారం ఇవ్వడానికి?
అందుకనే కదే నీ బంగారం మొత్తం పద్దు పెట్టి డబ్బులు తీసుకుందాం అనుకుంటున్నాను. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య గొడవెందుకని.
సరేనండి, అలానే చేద్దాం. ఆ తర్వాత ఒక వారం రోజులు విపరీతమైన వర్షాలు పడ్డాయి. పంటలన్నీ పోయాయి. ఈ వర్షాల వలన చెరువులో నీరు బాగా చేరింది. వేలంపాటలో అన్నదమ్ములు ఇద్దరు ఆ రెండు చెరువులు దక్కించుకున్నారు. కొద్ది రోజుల తర్వాత,
తమ్ముడు, చెరువులో నీళ్లు అడుగంటిపోతున్నాయి. చేపలు పట్టే వాళ్ళని పిలుద్దాం, ఏమంటావ్? సరే అన్నయ్య, రేపే చేపల వాళ్ళని పిలుద్దాం. ముందుగా రేపు చేపల చెరువు దగ్గర చేపలు కావాలనుకున్న వాళ్ళు రమ్మని దండోర వేయిద్దాం. నిజంగా నీ సమయస్ఫూర్తికి, నీ ఆలోచనలకి చాలా గర్వపడుతున్నాను తమ్ముడు. అలాగే చేద్దాం.
మరుసటి రోజు దండోర వేయించడం వల్ల ఊరి జనమంతా చెరువుల దగ్గరికి చేరారు. చేపల వాళ్ళు చేపలు పట్టారు. పెద్ద పెద్ద చేపలు దొరికాయి. చాలా డబ్బులకి అమ్ముడుపోయాయి. ఇద్దరు అన్నదమ్ములు చేపలు పట్టిన వాళ్ళకి డబ్బులు ఇచ్చేయగా మిగిలిన డబ్బులు తీసుకొని శెట్టి దగ్గరికి వెళ్లి బంగారం విడిపించారు. మిగతా డబ్బులతో అప్పులు తీర్చారు. మిగతా డబ్బులతో ఎవరింటికి వారు వెళ్ళిపోయారు.
సరోజిని, ఇదిగో నీ బంగారం. అప్పులు కూడా తీర్చేశామే. ఇక ఈ సంవత్సరానికి ఎటువంటి ఆందోళన పడనవసరమే లేదు.
<laughs> నాకు తెలుసండి, నా మరిదికి ఎంతో సమయానికి తగ్గట్టు నిర్ణయాలు తీసుకునే శక్తుంది.
అవును సరోజిని, అందువల్లే ఇప్పుడు ఏ దిగులు లేకుండా ఉన్నాం. ఎప్పుడో అందరం కలిసి ఉండే రోజు వస్తుందో ఏమో. ఆరుద్ర, ఇదిగో డబ్బులు. బంగారం కాసుల పేరు చేయించుకుంటా అన్నావుగా.
ఇంత డబ్బులెక్కడవండి? మన పొలం కూడా పంట పోయింది కదా.
మా వదిన ఇచ్చిన బంగారం పద్దు పెట్టి ఆ చేపల చెరువులు కొన్నామే. ఆ చేపల అమ్మకం తర్వాత మిగిలిన డబ్బులతోనే బంగారం విడిపించి మా వదినకి ఇచ్చేశాము. వ్యవసాయం కోసం చేసిన అప్పు తీరిపోయింది. ఇదిగో మిగిలిన డబ్బులు నీ చేతిలో పెడుతున్నాను.
నాకు ఒక్క మాటైనా మీరు చెప్పనేలేదు.
నీకు చెప్పినా నువ్వు బంగారం ఇవ్వడానికి గొడవ చేస్తావు కదా, అందుకే చెప్పలేదు.
అయ్యో, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. అయినా ఈ ఆలోచన ఎవరిది? కనకయ్య జరిగిందంతా చెప్తాడు. మీరు చాలా తెలివైన వాళ్ళు, ఎంతో సమయస్ఫూర్తితో నిర్ణయం తీసుకున్నారు. అందుకే ఇప్పుడు మనం సంతోషంగా ఉన్నాం.
ఇప్పటికైనా అర్థమైందా మా అన్నవదిన్లు నా గురించి ఎంతగా ఆలోచిస్తారు? అదే బంగారం నిన్నివ్వమనంటే నువ్వు ఇచ్చేదానివా చెప్పు?
అవునండి, నేను చాలా స్వార్థపరురాల్ని. మీ అన్న వదిని నేను అర్థం చేసుకోలేకపోయాను.
ఇక నుండైనా మనం అన్నా వదినలతో కలిసిమెలిసి ఉందామా రుద్ర?
సరేనండి, ఇంత తెలివైన భర్త చెప్తే ఆ నిర్ణయం సరైందే అవుతుంది. ఇప్పుడే వెళ్ళి కలిసిద్దాం రండి.
రండి రండి. సరోజిని, చూసావా ఎవరొచ్చారో?
రామ్మ ఆరుద్ర, ఎంత సంతోషంగా ఉంది మీ ఇద్దరు కలిసి రావడం. నేనే ఇంకా మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను. మా మరిదిగారి సమయస్ఫూర్తి వల్ల ఈ సంవత్సరం అప్పులన్నీ తీరిపోయాయమ్మా. ఎటువంటి ఆందోళన కూడా లేకుండా ఉన్నామని కృతజ్ఞతలు చెప్దామని అనుకుంటూ ఉన్నాను.
ఊరుకోండి వదిన గారు, మీరు నాకు తల్లితో సమానమైనా మీరు బంగారం ఇవ్వకపోయుంటే ఇదంతా జరిగేదే కాదు. అలా అనకు తమ్ముడు, మన రెండిళ్లలో ఎవరికి కష్టం వచ్చినా ఒకటే.
నన్ను క్షమించండి అక్క, మీరు కూడా బావగారు నేను ఎంతో స్వార్థంగా ఆలోచించాను. ఇక నుంచి మీరు మేము అంతా కలిసి ఉందాం. క్షమించడం ఎందుకమ్మా, నువ్వు చిన్నదానివి. నీ అమాయకత్వం వల్ల అలా దూరంగా ఉన్నావంతే. ఎప్పటికైనా నువ్వు తెలుసుకుంటావని నమ్మకం నాకుండేది. మన అత్తమామల దయ వల్ల మళ్ళీ మనం కలిసిమెలిసి ఉందాం
బాగా చెప్పావు సరోజిని, ఇదంతా నా తమ్ముడు సమయస్ఫూర్తి వల్లే జరిగింది
అని కనకయ్యను సంతోషంతో ఆలింగనం చేసుకుంటాడు.
మీరు నా మాట మీద ఉంచిన నమ్మకం వల్లనే అన్నయ్య ఇదంతా సాధ్యమైంది.
అంటూ అన్నయ్య వదిన పాదాలకి ఆరుద్రతో కలిసి నమస్కారం చేస్తాడు. ఇక ఆ కుటుంబం ఎటువంటి చీకు చింత లేకుండా కలిసిమెలిసి కనకయ్య సమయస్ఫూర్తితో సంతోషంగా పిల్లా పాపలతో అమ్మా నాన్న ఆశీర్వాదం వలన కాలం సాఫీగా వెల్లదీస్తారు.
అది అమృతాపురం అని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామ పెద్ద రాఘవయ్య. ఆయన చెప్పిన మాటి వేదంగా ఉండేది. ఆయనకు కూతురంటే చాలా ప్రేమ. ఆమె పేరు సరళ. ఆమె పట్టణంలో బాగా చదువుకున్న అమ్మాయి. తండ్రిగారు లేని సమయంలో ఆమె ఊరి ప్రజలకు తీర్పు చెప్తూ ఉండేది. ఆమెకు బాగా డబ్బుంది అన్న పొగరు, బాగా చదువుకున్నాను అన్న తలబిరుసు ఎక్కువగా ఉండేది. అలా ఉండగా ఒకరోజు ఆమె ఊరిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ వచ్చిపోయే వాళ్ళందరూ కూడా ఆమెకు నమస్కారం చేస్తూ ఉంటారు. అయితే ఆ ఊరికి కొత్తగా వచ్చిన శంకర అనే వ్యక్తికి వాళ్ల సంగతి తెలియక ఆమెను చూసి చూడనట్టుగా వెళ్ళిపోతాడు. దాన్ని గమనించిన సరళ అతన్ని పిలుస్తుంది. శేఖర్ ఆమె దగ్గరకొస్తాడు. చూస్తుంటే ఈ ఊరికి కొత్తవాడిలాగా ఉన్నావు, ఏ ఊరు మీది?
మాది చల్లపల్లి అనే గ్రామం. బతుకు తెరువు కోసం ఇక్కడికొచ్చాను. ఇంతకీ ఈ వివరాలన్నీ మీరెందుకు అడుగుతున్నారో, మీరెవరో తెలుసుకోవచ్చా?
నా గురించి నేను చెప్పుకుంటే ఏం బాగుంటుంది? ఊర్లోకి వెళ్ళి సరళ అంటే ఎవరు అని అడుగు, ఊరు ప్రజలే చెప్తారు. శేఖర్ సరే అని చెప్పి ఊర్లోకి వెళ్ళి అక్కడ సరళ అంటే ఎవరు అని అడుగుతాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ సరళ ఊరి పెద్ద కూతురని, ఆమె బాగా చదువుకున్న అమ్మాయని చెప్తారు. ఇక శేఖర్ అసలు ఆ ఊరి గురించి తెలుసుకుంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పిన విషయం ఏంటంటే ఊరిలో సగానికి పైగా భూములు అన్ని రాఘవయ్య గారివి అని తెలుసుకుంటాడు. ఎవరికైనా పని కావాలి అంటే ఆయన దగ్గరికి వెళ్లాల్సిందే అని, ఆయన చెప్పింది చేయాల్సిందే అని చెప్తారు. కాని అక్కడ ఉన్న ప్రజల ద్వారా తెలుసుకొని అతని దగ్గరికి బయలుదేరుతాడు. ఇక సరాసరి రాఘవయ్య ఇంటికి వెళ్తాడు.
ఎవరు బాబు నువ్వు? ఏం కావాలి నీకు?
అని అడుగుతాడు. ఇంతలో సరళ అక్కడికొచ్చి అతని గురించి చెప్తుంది. దాన్ని విన్న రాఘవయ్య,
చూస్తే చదువుకున్న వాడిలాగా ఉన్నావు, ఇక్కడ ఏం పని చేస్తావు? నువ్విక్కడ పని చేయడానికి ఏముందో చెప్పు. ఏ పనైనా పర్వాలేదండి, నేను చేస్తాను. గుమాస్తాకి ఆరోగ్యం బాగోలేక సరిగా పనిలోకి రావడం లేదు. నాకు తెలిసి ఇక రాకపోవచ్చు. నా దగ్గర గుమాస్తాగా చేయగలవా?
అందుకు శేఖర్ తప్పకుండా చేస్తానని అంటాడు. ఇక ఆ రోజు నుంచి శేఖర్ రాఘవయ్య గారి దగ్గర గుమాస్తాగా పనిచేస్తూ వారి యొక్క పొలాల లావాదేవీల లెక్కలు చూసుకుంటూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రాఘవయ్య గారు పక్క గ్రామానికి పని మీద వెళ్లాల్సి ఉంటుంది. ఇక గుమాస్తా శేఖర్కి ఆ విషయాన్ని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత అదే గ్రామానికి చెందిన రంగయ్య అక్కడికి వస్తాడు.
శేఖర్ బాబు, రాఘవయ్య గారు ఇంట్లో లేరా? లేడు రంగయ్య. బాబాయ్ గారు రాఘవయ్య గారు పట్టణానికి వెళ్ళారు. సరళ ఇంట్లోనే ఉంది, పిలవమంటారా?
రంగయ్య సరే అని పిలవమని చెప్తాడు. శేఖర్ సరళ అని పిలుస్తూ ఉంటాడు. సరళ తన మాటలు విన్నా కూడా పట్టించుకోకుండా తను పుస్తకం మీద ముగ్గులు తీసుకుంటూ ఉంటుంది.
సరళ గారు, రంగయ్య గారు మీకోసం ఎదురు చూస్తున్నాడు. మిమ్మల్ని పిలుస్తూనే ఉన్నాను, మీకు వినపడ్డం లేదనుకుంటా.
ఆ మాటలకి సరళ కోపంగా బయటకొచ్చి, వినిపించకపోవడానికి నాకేం చెవుడు లేదు. అవసరానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ అవసరం తీరాక ఎంత సమయమైనా ఎదురు చూడాలి. అంతేగాని ఇలా ఊరికే గొంతు కోసిన మేకలాగా అరవకూడదు అని శేఖర్ని తిడుతూ ఉంటుంది. ఏంటి రంగయ్య, నీకేం కావాలి? ఏమన్నా కావాలంటే నేనిచ్చేదాకా ఎదురు చూడాలి. ఇలా ఊరికే మమ్మల్ని పిలవకూడదు. చెప్పు ఏం కావాలో.
ఏం లేదమ్మా, నా కూతురు పెద్ద మనిషి అయింది. శుభకార్యం కాబట్టి భోజనాలు పెట్టుకుంటున్నానమ్మా. కాస్త నాన్న దగ్గర వడ్లు డబ్బులు తీసుకుందామని వచ్చాను.
కూటికి సరిగ్గా గతి లేదు కాని చుట్టుపక్కల వాళ్ళకి పిలిచి భోజనాలు పెడతారంట. అంత అవసరమేముంది నీకు? ఇప్పుడు భోజనాలు పెట్టలేదని మిమ్మల్ని ఎవరైనా అడుగుతారా ఏంటి? సరళ అంటున్న మాటలకి శేఖర్కి చాలా కోపం వస్తుంది. రంగయ్య మాటలకి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా,
రంగయ్య బాబాయ్ గారు, మీరొక్క నిమిషం ఆగండి
అని చెప్పి కొంత ధాన్యాన్ని డబ్బుని అతనికిస్తాడు. అదంతా చూస్తున్న సరళ చాలా కోపంగా, ఎవరి అరుతో నువ్వు వాటిని దానం చేస్తున్నావు? పేనుకి పెత్తనమిస్తే తల మొత్తం గొరిగి పెట్టిందట, అలా ఉంది నువ్వు చేసేది.
మీరు ఏం కంగారు పడకండి. ఈ డబ్బు నా జీతం నుంచి నేను తగ్గించుకుంటాను. అయినా ఈ ఆడవారికి ఎంత పొగరు! పేదవాళ్ళంటే ఇంత చిన్న చూపు పనికిరాదు. మీ నాన్నగారికి మీకు చాలా తేడా ఉంది. ఆయన చూసి సంస్కారం నేర్చుకోండి.
ఎందుకు పనికిరాని ఒక పేదవాడు గురించి నువ్వు నన్ను తిడుతున్నావా? నాన్నగారు వచ్చిన తర్వాత నీ నౌకరి తీస్తాను చూడు. ఈ సరళ అంటే ఏంటో అప్పుడు నీకు బాగా తెలుస్తుంది. ఆ మాటలకి శేఖర్ ఏం మాట్లాడకుండా ఉంటాడు. శేఖర్ రంగయ్యని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తాడు. శేఖర్ని సరళ ఇష్టమొచ్చినట్టుగా తిడుతూనే ఉంటుంది. ఇంతలో రాఘవయ్య అక్కడికి వస్తాడు. రాఘవయ్య అక్కడికి వచ్చిన వెంటనే సరళ లేనిపోని చాడీలన్నీ కూడా శేఖర్ పైన చెప్తుంది. ఆ మాటలు విన్న రాఘవయ్య చాలా కోపంగా,
శేఖర్, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నాకు చాలా కోపంగా ఉంది నిన్ను చూస్తుంటే. నువ్వు ఎవరు నా కూతురిని తిట్టడానికి? నీ స్థాయి ఏంటి? మా స్థాయి ఏంటి?
ఆ మాటలు విన్నాక శేఖర్ చాలా బాధపడతాడు.
ఇన్ని రోజులు మీకు స్థాయిల గురించి తెలియదని అనుకున్నాను. అందరినీ ఒకేలాగా చూస్తారని అనుకున్నాను. కానీ మీరు కూడా అందరిలాగే డబ్బు మనిషిని అర్థమైన తర్వాత నేను ఆ బాధను తట్టుకోలేకపోతున్నాను. మీ డబ్బున్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళంటే చాలా చిన్న చూపెందుకు? మేం లేకపోతే మీరెందుకు పనికిరారన్న సంగతి తెలుసుకోండి
అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శేఖర్. ఆ రోజు సాయంత్రం రాఘవయ్య శేఖర్ దగ్గరికి వెళ్తాడు. శేఖర్ లోపలికి రమ్మంటూ అతన్ని ఆహ్వానిస్తాడు.
శేఖర్, నిన్ను అలా మాట్లాడినందుకు నన్ను క్షమించు. కానీ నా కూతురు ఎప్పుడు ఎలా ఉంటుందో, ఏం చేస్తుందో తనకి తెలియదు. తనకి నిజంగానే పొగరు ఎక్కువ, పేదవాళ్ళంటే చిన్న చూపు. ఇదంతా కేవలం నేను చేసిన గారాబం వల్లే జరిగింది. ఇప్పుడు తన్ని ఏమన్నా అంటే తను ఏం చేస్తుందో కూడా తెలీదు. అందుకే అలా మాట్లాడాను. నన్ను క్షమించు. మరేం పర్వాలేదండి. జరిగేదేంటో జరిగిపోయింది. నేను దాన్ని మర్చిపోయాను. దాని గురించి ఇప్పుడు మాట్లాడడం అనవసరం. చూడు శేఖర్, అసలు నువ్వు ఎవరు ఏంటి అని నేను ఆ రోజు అడగలేదు. కానీ నువ్వు ఏంటో, ఎవరివో, ఎక్కడి నుంచి వచ్చావో నాకన్నీ తెలుసు. ఈరోజు పక్క గ్రామానికి వెళ్ళినప్పుడు నీ గురించి మీ నాన్నగారు దేవయ్య చెప్పారు. దేవయ్య నేను చిన్నపాటి స్నేహితులం. చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం. అనుకోకుండా నువ్వు ఇక్కడికి రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది బాబు. కానీ అంత డబ్బు ఆస్తిని వదిలిపెట్టి నువ్వు ఎందుకు ఇక్కడ గుమాస్తాగా పనిచేస్తున్నావు? నాకు కష్టపడి పనిచేయడం అంటేనే ఇష్టమండి. కానీ మా నాన్నగారు కష్టపడొద్దు, ఉన్న డబ్బుని జాగ్రత్తగా చూసుకో అని అంటుంటారు. పైగా వాళ్ళు మనుషులు చేసే విధానం నాకు నచ్చదు. అంటే స్థాయి ఉన్న వారిని ఒకలాగా, స్థాయి లేని వారిని ఒకలాగా చూస్తూ ఉంటారు. ఆ పద్ధతి నచ్చగే నేను మీ గురించి తెలుసుకొని మరి ఇక్కడికి వచ్చాను.
ఆ మాటలకి అతను చాలా సంతోషపడిపోతూ తన కూతుర్ని ఆయనతో ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. అప్పుడైనా తన భర్త ప్రవర్తన బట్టి తన భార్య మారుతుంది, ఎవర్నీ చిన్నచూపు చూడకూడదని తెలుసుకుంటుంది అని ఆశతోనే అలా చేయడానికి నిర్ణయించుకుంటాడు. ఇక అదే విషయాన్ని కూతురికి చెప్తే ఆమె పెళ్లికి అస్సలే ఒప్పుకోదు. నాన్న, ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నారు? మన దగ్గర ఉన్న గుమాస్తాకిచ్చి నా గొంతు కొయ్యాలనుకుంటున్నారా? ఈ నిర్ణయం ఎవరు పుట్టించారు మీకు?
ఈ తండ్రి మీద నీకు ఎలాంటి గౌరవం, ప్రేమ ఉన్నా ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవాలి.
దాంతో గట్టిగా ఆయన చెప్పడంతో సరళ సరే అంటుంది. ఇక వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతుంది. పెళ్లి జరిగిన తర్వాత ఆమె అతనితో పాటు చిన్న ఇంట్లోనే గుమాస్తా భార్యలాగే నివసిస్తుంది. మొదట్లో ఆమె చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. ఆమె కన్నీరు పెట్టని రోజు అంటూ ఉండేదే కాదు. కొన్ని సందర్భాల్లో ఆమె ఇల్లు వదిలిపెట్టి తన తండ్రి దగ్గరికి వెళ్ళి అక్కడే ఉంటా అంటూ మారం చేస్తూ ఉండేది.
రాఘవయ్య ఆమెకు సర్ది చెప్పి ఇంటికి పంపించేవాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత చుట్టుప్రక్కల వాళ్ళు ఆమెతో ప్రేమగా మాట్లాడడం జరుగుతుంది. ఆమె కూడా వాళ్ళతో చాలా చక్కగా కలిసిపోతుంది. అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న సమయంలో రాధ అనే అమ్మాయి సరళతో ఇలా అంటుంది.
సరళ, నువ్వు శేఖర్ని పెళ్లి చేసుకున్న తర్వాత నీలో చాలా మార్పొచ్చింది. ఒకప్పుడు మేమందరం నిన్ను అమ్మాయి గారు అమ్మాయి గారు అని పిలిచేవాళ్ళం. నువ్వు చాలా పొగరుగా సమాధానం చెప్పేదానివి. కానీ ఈరోజు ఆ పొగరు, ఆ అహంకారం అంతా ఏమైపోయింది? నువ్విప్పుడు కడిగిన ముత్యంలాగా కనపడుతున్నావు తెలుసా? అసలు ఈ మార్పు ఎందుకొచ్చింది? ఎలా వచ్చింది?
నువ్వు చెప్పింది నిజమే రాధా. ఒకప్పుడు నేను చాలా తలపొగరుగా ఉండేదాన్ని. అప్పుడు నాకు స్నేహితులు కూడా ఎవ్వరూ లేరు, చుట్టాలు కూడా ఎవ్వరూ లేరు, పలకరించేవాళ్లే కాదు. నేను అదంతా చూసి అది చాలా గొప్పతనం అనుకునేదాన్ని. ఇక్కడికొచ్చిన తర్వాత కదా మనుషుల విలువ, ప్రేమ, ఆప్యాయతలు విలువ తెలిసింది. ఏదేమైనా శేఖర్ నన్ను పెళ్లి చేసుకుని నాకు సరైన గుణపాఠం చెప్పాడు. ఆ మాటలకు వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. చాలా సమయం తర్వాత శేఖర్ ఇంటికొస్తాడు.
సరళ, మనం ఒక చోటుకెళ్తున్నాం, నాతో పాటురా.
అని అంటాడు. ఆమె అందుకు సరే అని అతనితో పాటు వెళ్తుంది. అతడు తన సొంత గ్రామానికి ఆమెను తీసుకెళ్తాడు. శేఖర్ తన ఇంటిని చూపిస్తాడు. దాన్ని చూసి ఆమె చాలా ఆశ్చర్యపోతుంది. శేఖర్ తన గురించి నిజాన్ని చెప్పేస్తాడు. దాన్నంతా విని సరళ ఆశ్చర్యపోయి, మీరు మాకన్నా గొప్పవాళ్ళని నాకెందుకు చెప్పలేదు? ఇంత ధనం ఉండి నాన్న దగ్గర ఎందుకు గుమాస్తాగా చేరారు? అప్పుడు శేఖర్ రాఘవయ్య గారికి ఏదైతే చెప్పాడో దాన్ని ఆమె కూడా చెప్తాడు. ఆ మాటలు విని సరళ, ఇన్ని రోజులు మీ మీద చాలా గౌరవం ఉండేదండి. ఇప్పుడు మీరు చెప్పిన నిజంతో ఆ గౌరవం మరింత ఎక్కువైంది. నేను చాలా సంతోషపడుతున్నాను ఈ విషయం గురించి. అయినప్పటికీ మనం ఎప్పట్లాగే అదే ఊర్లో అక్కడికే పోదామండి. అక్కడి వారిలాగే ఉందాము. ఆ మాటలకి శేఖర్ కూడా సంతోషంగా సరే అంటాడు. ఇక ఎప్పటిలాగే వాళ్ళు అదే గ్రామానికి వెళ్ళి సంతోషంగా ఉంటారు.